రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడమేగాక ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ ఉన్నారని, అధికార కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గెలిస్తేనే గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆలోచించి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో రుద్రంగి సర్పంచ్గా గెలిపించాలని గండి నారాయణ కోరారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం నేవూరిపల్లెలో కాంగ్రెస్ నాయకులతో కలిసి విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గ్రామంలో చేపట్టిన అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ అభ్యర్థి గండి నారాయణ గుర్తు ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. అధికార పార్టీ నాయకుడు సర్పంచ్గా ఉంటే గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆలోచించి ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
వాళ్ళు కూడా వీడియో చేసి వాళ్ళు కూడా రావాలి. ఇచ్చారా? వచ్చింది ఫస్ట్. ఖచ్చితంగా రెండో విడతల ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఇల్లు తీసుకుందాం. అన్న బాబు బాబు గుర్తు, బాల్ గుర్తు.
గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఫుట్బాల్ గుర్తుకే ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
రుద్రంగి గ్రామ ప్రజలకు, మహిళా తల్లులకు, యువకులకు మరియు వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రుద్రంగి గ్రామంలో ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు గండి నారాయణ గారిని సూచించడం జరిగింది. వారిని భారీ మెజార్టీతో బాలు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా రుద్రంగి గ్రామంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు మరియు అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు పెద్దలు గౌరవనీయులు గెలిచిన రెండు సంవత్సరాలనే అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి పరిష్కారం చేసే దిశగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ, సన్న బియ్య కార్యక్రమం ఇవాళ, అదేవిధంగా ఇంటింటికి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేసి మహిళలకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం
సర్పంచ్గా గౌరవనీయులు పెద్దలు రుద్రంగి ముద్దుబిడ్డ శాసన స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు బలపరిచిన అభ్యర్థి గండి నారాయణకు మద్దతుగా బాలు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు ఈరోజు పొద్దున ఉదయం ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. భారీ ఎత్తున కార్యకర్తలు ఈ ప్రచారంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మరి అదేవిధంగా ప్రజలు కూడా మరి స్వచ్ఛందంగా వారు చెప్తా ఉన్నారు, మన సీనన్న మన రుద్రంగి గ్రా గ్రామ వాస్తవ్యులు, వారు గడిచిన రెండు సంవత్సరాల అభివృద్ధి ఎంతో చేసినారు, వారికి మద్దతుగా మేము అందరం ఉంటామని కూడా వారు కూడా స్వచ్ఛందంగా చెప్పడం చాలా సంతోషకరం. ఈ ఈ కార్యక్రమాలకు పాలు పంచుకున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కృతజ్ఞతలు.
రుద్రంగి గ్రామ ప్రజలకు నమస్కారం. రానున్న సర్పంచ్ ఎన్నికల్లో ఆదిశీనన్న బలపరిచిన అభ్యర్థిగా నేను గండి నారాయణ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ గ్రామంలోని అనేక సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిగా ఆదిశీనన్న పైన ఎమ్మెల్యే గారు ఉన్నారు. నన్ను నా మీద నమ్మకంతో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రచారంలో ఒకటో వార్డు, రెండో వార్డులో మేము ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ వాడకట్టుకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, సీసీ రోడ్డు సమస్యలు కావచ్చు, సైడ్ డ్రైన్ సమస్యలు కావచ్చు, వాటర్ సమస్యలు ఇవి ప్రధానంగా మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మమ్మల్ని మీ అందరూ ఆశీర్వదించమని కోరుతున్నా. మేము గెలిచిన తర్వాత ఈ వార్డులో ప్రతి వాడకట్టుకు సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు, వాటర్ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఇవన్నీ పరిష్కరిస్తామని కోరుకుంటూ మమ్మల్ని ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించగలరని కోరుచున్నాను.